ఒకప్పుడు ఓ చిన్న గ్రామంలో రవి అనే బాలుడు ఉండేవాడు. అతను చాలా మంచివాడు, కాని ఒంటరిగా ఉండేవాడు. ఒకరోజు అడవికి వెళ్ళి పూలు తెంపే సమయంలో కంటికి గాయమైన ఓ చిన్న ఏనుగుని చూశాడు. భయపడకుండా రవి దగ్గరకు వెళ్ళి దానికి నీళ్లు ఇచ్చి గాయాన్ని శుభ్రం చేశాడు. ఏనుగు క్రమంగా కోలుకుంది. ఆ రోజు నుంచి ఆ ఇద్దరి మధ్య అద్భుతమైన స్నేహం మొదలైంది. ప్రతి ఉదయం రవి పాఠశాలకు వెళ్లే ముందు ఏనుగును కలుసుకుని పండ్లు తినిపించేవాడు. ఏనుగు కూడా రవిని చూసి ఆనందంగా ఆడుకునేది. ఒకరోజు గ్రామానికి భారీ వరద వచ్చింది. రవి ఇంటి దగ్గర నీరు ఎగసిపడింది. అప్పుడు ఆ ఏనుగు అడవిలో నుంచి వచ్చి రవిని తన వీపుపై ఎక్కించుకుని సురక్షిత ప్రదేశానికి తీసుకెళ్ళింది. ఆ రోజు నుంచి గ్రామంలో అందరూ స్నేహమంటే రవి ఏనుగు బంధంలాంటిదే అని చెప్పడం ప్రారంభించారు.